Hi friends, welcome to Yashwin fourteen twelve cooking channel. ఈరోజు మన ఛానల్లో గులాబ్ జామ్ ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. అంటే చాలామంది గులాబ్ జామ్ తయారు చేసుకోవాలనుకుంటారు, ట్రై చేస్తారు, కానీ వాళ్ళకి గులాబ్ జామ్ గట్టిగా అయిపోవడం, పాకం పీల్చకపోవడం, లేదంటే పాకం పట్టిన తర్వాత పాకం సరిగ్గా కుదరకపోవడం, లేదా పాకంలో వేసిన తర్వాత నానిన తర్వాత గులాబ్ జామ్లన్నీ పగిలిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి. ఇలా కాకుండా మనం ప పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పాకం పట్టుకోవడానికి రెండు కప్పుల షుగర్ వేసుకుని ఓ రెండు గ్లాసుల వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని వాటిని లైట్ చాలా తక్కువ పాకం వచ్చేలాగా మనం పాకం పట్టుకోవాలి. అంటే రెండు వేలతో ఎలా ప్రెస్ చేస్తే మనకి లైట్గా గమ్ములా అతుక్కోవాలి తప్ప గట్టిగా అవ్వకూడదు, చాలా పలచగా ఉండాలన్నమాట పాకం అనేది. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకుని బౌల్లో గులాబ్ జామ్ పౌడర్ వేసుకుందాం. వేసుకొని ఈ గులాబ్ జామ్ పౌడర్లో నీళ్ళతో అయినా కలుపుకోవచ్చు, లేదంటే పాలతో అయినా మనం కలుపుకోవచ్చు. నేనైతే ఎక్కువ పాలతోటే కలుపుతాను గులాబ్ జామ్, మీకు చూపిద్దామని చెప్పేసి నేను నీళ్ళతో అయితే కలుపుతున్నాను. అయితే కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. మరీ పిండిని చపాతీ ముద్దలాగా బాగా పిసికేయకూడదు. పిసికేగల చూడండి, చాలామంది చపాతీ ముద్దలాగా మద్దించేస్తుంటారు. అలా మద్దించేస్తే ఉండలు చేసుకుని వేయించుకున్న తర్వాత మనకైతే పాకంలో వేసిన తర్వాత మనకి ఉండలు అయితే మెత్తగా అవ్వవు, పాకం పీల్చదు, అలా ఉండిపోతాయి. అందుకని చెప్పేసి ఇది కొద్ది కొద్దిగా నీళ్ళు కానీ పాలు కానీ వేసుకుంటూ మృదువుగా కలుపుకోవాలి. ఇలాగ తేల్చి ఇలా ముద్ద చేసుకోవాలి అంతే. దీన్ని బాగా మద్దించింది కాదు, బాగా కలుపుకున్నది. ఇది బాగా గట్టిగా పిసికేయకూడదు. ఇలా చేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుని ఉండలు ఒక కొంచెం పిండి తీసుకుని గట్టిగా రెండు చేతుల మధ్యన బాగా నొక్కి అప్పుడు రౌండ్గా చేసుకోవాలి, పగులు రాకుండా చేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఉంచుకుందాం. ఇప్పుడు నేను పాకం మనకు రెడీ అయిపోయింది. ఈ పాకంలో ఇలాచీ అనేది వేసుకున్నాం. చూడండి ఎంత పలుచగా ఉందో పాకం. ఇలా పట్టుకుంటే మనకు జిగురుగా అనేది అంటుకోకూడదు ఎక్కువ, చాలా లైట్గా ఉండాలన్నమాట. చాలా అంటే చాలా లైట్గా అంటుకోవాలి అంతే. ఇప్పుడు నూనె హీట్ ఎక్కింది. మనం ఆల్రెడీ చేసి ఉంచుకున్న ఉండలు ఉన్నాయి కదా, వాటిని మనం దీంట్లో వేసుకుందాం. ఇక్కడే అసలైంది స్టార్ట్ అవుతుంది. ఉండలు పగిలిపోకుండా విడిపోకుండా బేటలున్న ఇలా రౌండ్గా వేసిన వెంటనే ఇలా రౌండ్గా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉండడం వల్ల మనకి ఈ ఉండలు అనేది పగిలిపోకుండా ఉంటాయి. మనం ఉండలు చుట్టుతున్నప్పుడే మనకి బేటలు అవి వస్తాయి ఉండలకి. అలా వేసేసి అలా ఉంచేస్తే మనకి పగిలిపోతాయి. అలా కాకుండా ఈ ఉండలు వేసిన వెంటనే మనం ఇలా కలుపుకుంటూ ఇలాగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల అన్నీ సమానంగా ఎగుతాయి, ఉండలు కూడా విడిపోవు. ఇప్పుడు ఈ పాకంలో వేసేద్దాం. చూడండి, గోల్డెన్ షేడ్ వచ్చింది, రెడ్ షేడ్. ఇప్పుడు పాకంలో వేసేద్దాం. ఈ పాకం వేడి వేడి పాకం వేడి వేడి ఉండలు వేస్తే త్వరగా పీల్చేసుకుంటాయి. ఐదు నిమిషాలు కూడా పట్టదు, చాలా త్వరగా పీల్చేసుకుంటాయి. చూసారుగా, ఒకవేళ ఇలా పగిలిపోయిన వండ ఏదైనా పగిలిపోయినా సరే అది పాకంలో వేసినా విడిపోదు, వండ వండలాగా ఉంటుందన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఉండలు వేసేసుకొని వాటిని చూడండి, ఇలా పైన తేల్చి అలా తిప్పుతూ ఉండాలి. ఇలా తేల్చి తిప్పుతూ ఉండాలి. ఆ తిప్పుతూ ఉంటే మనకి ఉండలన్నీ విడిపోకుండా ఉంటాయి, పగిలిపోకుండా ఉంటాయి. ఇలా రెడ్ షేడ్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ వేడి వేడి ఉండలు పాకంలో వేసేసుకోవడమే. చూడు, ఫస్ట్ వేసిన మనం ఆల్రెడీ వేసినవి ఆల్రెడీ మనకి పీల్చేసుకునే పాకం అనేది. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా ఈజీ ప్రాసెస్. ఏ ఏ ఉండలు కూడా పగిలిపోవు. చాలామందికి రాదు గులాబ్ జామ్ చేసుకోవడం. చాలా ట్రై చేస్తారు ప్యాకెట్స్ అవి తీసుకుని, కానీ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల గులాబ్ జామ్ అనేది చాలామంది కుదరదు. పాకం అది వేసిన తర్వాత విడిపోతుంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇంకొండి ఇలా ఉండలు వేసేసుకుని ఇలా తేల్చి ఇలా తిప్పుతూ ఉంటే ఉండలు అనేది విడిపోకుండా ఉంటాయి, వేసిన రౌండ్గానే ఉంటాయి. వాటిని వేయించుకుని మనం వీటిలో వేసేసుకోవడమే. వేసేసుకుంటే పాకంలో వేసినా సరే ఆ ఉండలు అనేది పగిలిపోకుండా ఉంటాయి, అలాగే విడిపోవు, మనకి పాకం కూడా బాగా పీల్చుకుంటాయి. చూసారుగా, ఈ పాకం కూడా బాగా పీల్చుకుంటాయి. ఫైవ్ మినిట్స్ వదిలేస్తే చాలు, మొత్తం అంతా పీల్చేసుకుంటాయి పాకం. మనం ఆల్రెడీ ఫస్ట్ చేసినవి కొంచెం సైజ్ అయితే పెరిగాయి, పాకం అనేది బాగా పీల్చుకుంది అన్నమాట వాటికి. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకవేళ ఉండ పగిలినా సరే మనం పాకంలో వేసిన విడిపోకుండా ఉంటాయి. కొంతమంది పాకంలో వేయగానే పాకం పీల్చుకోగానే విడిపోతుంటాయి. చూసారుగా, ఏ ఉండ కూడా పగిలిపోలేదు, అన్నీ రౌండ్గానే వచ్చాయి, బాగానే వచ్చాయి, ఏది కూడా పగలలేదు. అన్నీ కాసేపు వదిలేస్తే బాగా ఇంకా బాగా పీల్చుకుంటాయి.
మీకు చూపించడం మర్చిపోయాను, అందుకే మధ్యలో తీసి మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి, మనం వేసి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉంచలేదు, వెంటనే చూడండి ఎంత అలా పీల్చుకుందో పాకం. ఇంకా ఉంచేస్తే ఇంకా బాగా పీల్చుకుంటుంది. ఆల్రెడీ పీల్చేసుకున్నాయి పాకం. ఇదిగోండి మొత్తం అంతా పీల్చేసుకున్నాయి ఉండలు. అలా పీల్చేసుకుంటాయి అన్నమాట. మనం చే చేసుకున్న పద్ధతి పిండి గట్టిగా నొక్కేయకుండా చేసుకోవాలి. అలాగే ఉండలు వేయించినప్పుడు రౌండ్గా తిప్పుకుంటూ ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.